ఏలూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ల ఎన్నిక ప్రక్రియ కొనసాగుతోంది. రెండు deputy mayor పదవులను ఏకగ్రీవంగా కైవసం చేసుకునేందుకు TDP ప్లాన్ చేస్తోంది. గత ఎన్నికల్లో 47 మంది YCP, ముగ్గురు TDP కార్పొరేటర్లు గెలిచారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక మేయర్ నూర్జహాన్తో సహా చాలా మంది కార్పొరేటర్లు అధికార పార్టీలో చేరిపోయారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భాను అందిస్తారు. చెప్పండి భాను.
రైట్ దేవా, ముఖ్యంగా చూసుకుంటే ఏలూరు నగర కార్పొరేషన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ చేతిలోకి పూర్తిగా వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక కార్పొరేటరు అంతకుముందే TDP లో జాయిన్ అయిన అతనికి, మరొక TDP ఫస్ట్ కాంచి TDP లో ఉన్న ఇంకొక ఆయనకి, ఇద్దరికి డిప్యూటీ మేయర్ల పదవిని చేపట్టారు. ఇద్దరు ఈరోజు జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి నేపథ్యంలో వీళ్ళిద్దరూ ప్రమాణ స్వీకారం కూడా కొంతసేపటి క్రితం కూడా పూర్తి చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గత మొత్తం ఏలూరు నియోజకవర్గానికి, ఏలూరు కార్పొరేషన్కి మొత్తం 50 డివిజన్లు ఉండగా దాంట్లో గతంలో 2019-2024 ఉన్న ప్రభుత్వంలో వచ్చిన 47 కార్పొరేషన్ స్థానాలు వైఎస్ఆర్సీపీ, కేవలం మూడే మూడు స్థానాలు TDP కి రావడం అయితే కూడా జరిగింది. దానికి భిన్నంగా కూడా కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే చేపట్టిందో అప్పటి నుంచి కూడా సరాసరి మేయర్ నూర్జహాన్ పెద్దబాబుతో సహా భారీ సంఖ్యలో కార్పొరేటర్లు అందరూ కూడా TDP లో జాయిన్ అవ్వడంతో కూడా జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే అంతకు ముందే వైఎస్ఆర్సీపీ మీద అసమ్మతిగా ఉన్న 30వ డివిజన్ కార్పొరేటర్ ఎవరైతే పప్పు ఉమామహేశ్వరరావు ఎవరైతే ఉన్నారో అతనికో deputy mayor ఫస్ట్ కాంచి TDP పార్టీలో ఉండి TDP పార్టీకి ముఖ్య కార్యకర్తగా ఉండి TDP పార్టీకి సేవలు అందించిన వందనాల శ్రీనివాస్ భార్య వందనాల భవానీకి ఈ deputy mayor పదవిని ఇవ్వడం అయితే కూడా జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి ఒక పక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడున్న నేపథ్యంలో కూడా భారీ ఎత్తున ఊరేగింపులో రోడ్డు షో రూపంలో వాళ్ళ వాళ్ళ డివిజన్ల దగ్గర నుంచి మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. ఈ మధ్యలోనే ఈ క్రమంలోనే కూడా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, అదేవిధంగా ఏలూరు మేయర్ నూర్జహాన్ పెదబాబు, అదేవిధంగా కోఆపరేషన్ సభ్యులు అందరి సమక్షంలో 50 మంది కార్పొరేటర్ల సమక్షంలో కూడా వీళ్ళిద్దరూ ప్రమాణ స్వీకారం కూడా చేయడం అయితే జరుగుతుంది. ముందుగానే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీ చాకచక్యంగా ఏదో ఒక విధంగా అంతకు ముందున్న డిప్యూటీ మేయర్లు అందరినీ కూడా రాజీనామాలు చేపించి, అదేవిధంగా వీళ్ళ ప్రభుత్వం ద్వారా ఇప్పుడు డిప్యూటీ మేయర్లు అంటే ఇంకా సంవత్సరం 3 నెలల కాలపరిమితి అయితే కార్పొరేషన్కి అయితే ఉంది. ఈ సంవత్సరం 3 నెలల్లోనే వీళ్ళు డిప్యూటీ మేయర్లుగా ఉండే విధంగా కూడా వాళ్ళు ప్లాన్ చేయడం కూడా జరిగింది. ఏదైనా మొత్తాన్ని చూసుకుంటే ప్రణాళిక ప్రకారం ఏలూరు నగరంలో వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖాళీ చేయడానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మొత్తం సన్నాహాలు అయితే చేశారు. దాంట్లో సక్సెస్ అయ్యారని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆళ్ళ నాని కూడా ఇప్పటికే TDP లోకి వచ్చారు, వస్తున్నారన్న వార్తలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తిగా ఖాళీ చేయడానికి ఆయన పూర్తిగా సఫలమయ్యారని చెప్పే పరిస్థితి కూడా ఇక్కడ ఉంది, కనబడుతుంది దేవా. ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో, భారీ సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అదేవిధంగా Janasena కార్యకర్తలు అందరూ కూడా, Janasena వీర మహిళలు మొత్తం అందరూ కూడా ఎవరైతే డిప్యూటీ మేయర్లు ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చారో వందనాల భవానీ శ్రీనివాస్, అదేవిధంగా పప్పు ఉమామహేశ్వరరావు deputy mayor ప్రమాణ స్వీకారానికి వీళ్ళు వచ్చి జయప్రదం చేశారని చెప్పే పరిస్థితి అయితే కూడా ఇక్కడ ఉంది దేవా. Out studio.